KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
తెలంగాణ ప్రజల ఆశీర్వాదం మేరకు శ్రీ రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించినటువంటి తక్షణమే చేపట్టినటువంటి సంక్షేమ పథకాలకు ప్రజలు భారీ ఎత్తున ఆకర్షితులై వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో నేడు ఎల్లమ్మ బండకు సంబంధించినటువంటి KTR Nagar, well wishers colony, Mahankali Nagar, Jayashankar Nagar కాలనీలో నుంచి అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం శ్రీ పట్వారి శశిధర్ గారి ఆధ్వర్యంలో ఆల్విన్ కాలనీ 124 డివిజన్ అధ్యక్షులు శ్రీ మారెల శ్రీనివాస్ గారి నేతృత్వంలో వారి సహచర బృందం సమక్షంలో ఈరోజు భారీ సంఖ్యలో సుమారు ఒక 300 మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంలో మీ అందరికి కూడా మనసుపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. శ్రీ రేవంత్ అన్న గారు 24 గంటల్లో 18 గంటలు ప్రజా శ్రేయస్సు నిమిత్తమై, ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి నిమిత్తమై రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాలలో మరి పూర్తి స్థాయిలో అభివృద్ధి సంక్షేమం చేరే దిశగా ఒక అకుంఠిత దీక్షతో ఏ విధమైనటువంటి సేవలు అందిస్తా ఉన్నారో రేవంత్ రెడ్డి అన్న గారిని గమనించి ఈరోజు ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కావాలన్నా, ఒక నాణ్యమైనటువంటి జీవితం గడపాలన్నా, అందరు సౌభాగ్యంగా సమృద్ధిగా సుఖ సంతోషాలతో ఉండాలన్నా గత 10 సంవత్సరాల నుంచి మరి అనుభవిస్తున్నటువంటి వేదనలను, మనోవేదనలను, ఇబ్బందులను, సమస్యలను ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నిటికీ పరిష్కారం కేవలం కాంగ్రెస్ పార్టీ శ్రీ రేవంత్ అన్న గారి నేతృత్వంలో ఉంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేసి ప్రజలు భారీ సంఖ్యలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
మనమందరం కూడా గమనిస్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే అదే రోజు రెండు పథకాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ విధంగా 2 రోజుల్లో రెండు పథకాలు, అదే మాదిరిగా ఒక నిరాధారణమైన దీన పరిస్థితిలో ఒక మహిళ పిహెచ్డి చేసి కూడా ఉద్యోగాలు లేవు అని క్యాంపెయిన్ క్రమంలో రేవంత్ అన్న గారి దృష్టికి వచ్చినప్పుడు వారికి ఆ క్యాంపెయిన్ క్రమంలో మాట ఇవ్వడం జరిగింది. ప్రజల ఆశీర్వాదంతో నేను ప్రభుత్వాన్ని ఏర్పడేటటువంటి సందర్భం వస్తే తప్పకుండా కూడా మీ జీవితాల్లో వెలుగులుండే క్రమంలో నీకు తప్పకుండా ఉద్యోగం ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం మరి 6 డిసెంబర్ నాడు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందో రెండు విషయాల పైన సంతకం పెట్టడం జరిగింది. ఒకటి, ఆ అమ్మాయికి ఎవరైతే చిన్న అంటే 3 ఫీట్లు 2.5 ఫీట్లు ఉన్నటువంటి అమ్మాయి పిహెచ్డి చేసి ఎవరి ఆదరణ లేనటువంటి సందర్భంలో ఒక విద్యావంతులైనటువంటి పరిస్థితిలో కూడా నిరుద్యోగంతో మానసిక వేదనకు గురై ఇబ్బంది అవస్థ పడుతున్నటువంటి సందర్భంలో ఇచ్చిన మాట ప్రకారం శ్రీమతి సోనియా గాంధీ గారి సమక్షంలో మరి ఎల్బీ స్టేడియంలో మరి సంతకం పెట్టి ఆమెకు ఉద్యోగం జీవో చీఫ్ సెక్రటరీ గారి చేతుల మీదుగా మరి రేవంత్ అన్న గారు ఇప్పించడం జరిగింది. అదే క్రమంలో ఉచిత బస్సు ప్రయాణం నిమిత్తమై మరి ఏదైతే మేనిఫెస్టో ద్వారా క్యాంపెయిన్కి వెళ్ళడం జరిగిందో, మరి ఏ మేనిఫెస్టో అయితే శ్రీమతి సోనియా గాంధీ గారి వారి వాక్కు ద్వారా ప్రవేశపెట్టడం జరిగిందో, మరి అదే రోజు ప్రమాణ బాధ్యత స్వీకారం తీసుకున్న తర్వాత రెండు విషయాల పైన సంతకం పెట్టి ఓ పక్క ఆ అమ్మాయిది, ఇంకో పక్కన ఈ యొక్క ఉచిత బస్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మళ్ళా 2 రోజుల్లోనే రెండో రోజు మరి ఏదైతే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఏదైతే ఉండనో దాన్ని 10 లక్షల రూపాయల గరిష్ట స్థాయికి పెంపొందించి మరి ప్రతి ఒక్క రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ను కూడా మరి 2 రోజుల్లోనే ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని చూసి మరి ప్రజలందరూ సానుకూలంగా స్పందించి మహిళలు భారీ ఎత్తున బస్సులలో ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలో ఆదరణ ఎక్కడ పెరిగిపోతుందో కాంగ్రెస్ ప్రభుత్వానికని జీర్ణించుకోలేక ప్రతిపక్షాలు చిల్లర మల్లర మరి ఆరోపణలు అభియోగాలు చేస్తా ఉన్నారు. మరి 2 రోజులు అయిపోయింది, ఇంకా మిగతా 4 పథకాలు ఏమైనాయి అని చెప్పేసి మరి ఒక చులకనగా ఉండేటటువంటి మాటలు సంధిస్తున్నటువంటి సందర్భంలో మరి మన అందరికీ కూడా తెలుసు, తెలంగాణ ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత 100 రోజుల దాకా మమ్మల్ని ఏం అడగకండి, ఇది పసికోన, ఇప్పటికీ మాకు 2 నెలలు కూడా నిండలే, 3 నెలలు కూడా నిండలే, ప్రజలు మమ్మల్ని ఎందుకు ఈ విధమైనటువంటి మరి ప్రశ్నలు సంధిస్తా ఉన్నారని చెప్పి గత ప్రభుత్వంలో మరి ప్రభుత్వాన్ని నడిపించినటువంటి నాయకులు చెప్పడం, బాధ్యత ఉన్నటువంటి నాయకులు చెప్పడం మనం చూసినాం. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ 60 రోజులు కూడా మరి పూర్తి కానటువంటి సందర్భం, 2 నెలల లోపలనే మరి మనకు నాలుగు పథకాలు ఇవ్వడం జరిగింది. అది మనం ప్రత్యక్షంగా గమనిస్తా ఉన్నాం, చూస్తా ఉన్నాం, అనుభవిస్తా ఉన్నాం, ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. మొన్న చేవెళ్లలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ అన్న గారు మరి ఏదైతే 200 యూనిట్ కరెంట్ విషయం కానీ, మరి 10-15 సంవత్సరాల నుంచి ఇతర ప్రభుత్వాలు ఉన్నప్పటికీ 2014 నుంచి కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది, రాష్ట్రంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ మొన్నటిదాకా 10 సంవత్సరాలు నడిపించిన సంగతి మనకు తెలిసే. ఏనాడైనా 2014 కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం సిలిండర్ ధర ఏ 400, 500కి ఇవ్వడం జరిగిందో, మరి ఏ ప్రభుత్వమైనా కేంద్ర స్థాయిలో గాని రాష్ట్ర స్థాయిలో గాని మన రాష్ట్రం నుంచి కేంద్రానికి మరి లక్షల కోట్లు నిధులు ఇస్తా ఉన్నాం కేంద్రానికి. ఎన్నడూ కూడా కేంద్రం మానవతా దృక్పథంతో మరి తోటి మహిళలు మరి ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, క్షేత్రస్థాయిలో నేటి పరిస్థితుల్లో కూడా బస్సు మన సిలిండర్ కొనలేనటువంటి పరిస్థితుల్లో పొయ్యి పెట్టి, కట్టెలు పెట్టి, పిడకలు కొట్టుకొని పిడకల స్థాయికి ఈ ఆధునిక సందర్భంలో కూడా ఇంకా ఈ డబ్బులు దానిపైన వెచ్చించలేక మరి ప్రజలు అధోగతి పరిస్థితికి దారి తీసుకొచ్చినటువంటి పేరు ప్రతిష్ట కేంద్ర ప్రభుత్వానికి వచ్చింది. ఆడ మహిళలను పట్టించుకున్న పాపాన పోలేదు. అదే మాదిరిగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ గ్యాస్ సిలిండర్ ను 10 సంవత్సరాలలో ఎప్పుడు కూడా తగ్గించాలన్నటువంటి ఆలోచన రాలే. 4000 సంక్షేమ పథకాలని చెప్పినప్పటికీ మహిళా అభ్యున్నతి కోసం గాని, మహిళా సంక్షేమం కోసం గాని సిలిండర్ విషయంలో ఎప్పుడు కూడా దృష్టి పెట్టలే. కానీ శ్రీమతి సోనియా గాంధీ గారు మరి తుక్కుగూడలో మరి వారు వారి నోటి ద్వారా, వారి వాక్కు ద్వారా మహిళలకు సంబంధించి సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నటువంటి క్రమంలో మరి ప్రతిపక్షాలు కూడా హేళన చేయడం జరిగింది. ఇది సాధ్యమయ్యేటటువంటి పథకాలు కాదు, ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి ఓట్లు దండుకునే క్రమం తప్పించి ఇది వాస్తవానికి దూరం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఏదైతే అసాధ్యం అనుకున్నారో దాన్ని సుసాధ్యం చేసి చూపించినటువంటి ఘనత, పేరు నిలబెట్టుకున్నటువంటి నాయకత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి రాష్ట్రం తరఫు నుంచి శ్రీ రేవంత్ అన్న గారు, కేంద్రంలో ఉన్నటువంటి మా సోనియమ్మ గారు, మరి అంత దూరంలో ఉండి కూడా కింది స్థాయిలో మరి ఇచ్చిన మాట మరి ప్రవేశపెట్టే క్రమంలో మొన్న చేవెళ్లలో 500 రూపాయలకే మరి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా 200 యూనిట్ల కరెంటు కూడా ఫ్రీగా ఇస్తా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో కూడా మీరు స్టేటస్ లో చూడొచ్చు, జీరో బిల్లింగ్ అని చెప్పి రావడం జరిగింది. సో మాట ఇచ్చి నిలబెట్టుకున్నటువంటి ఘనత ఏదైతే ఉన్నదో అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకత్వం వహిస్తున్నటువంటి అధిష్టానానికి ఇది పూర్తి స్థాయిలో వర్తిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. కావున మనవి చేసేది ఏంటంటే, ప్రజలు ఏ విధమైనటువంటి నమ్మక విశ్వాసాలతోటి ప్రజల యొక్క ఆలోచన ఆకాంక్షల మేరకు మరి ఏదైతే కోరుకోవడం జరిగిందో, ఈ పట్టణ ప్రాంతంలో ప్రజలు విస్మరించినప్పటికీ ప్రధానంగా ఈ అర్బన్ సెగ్మెంట్ లో, ఈ పట్టణ ప్రాంతంలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మేము ఏ విధంగా అయితే డివిజన్ కు 10 దళిత బంధువులు ఇవ్వడం జరిగిందో అదే విధంగా మేము మళ్ళా వస్తాం, మేమే గెలుస్తాం, మీకు మళ్ళా దళిత బంధు ఇస్తామని చెప్పి మిమ్మల్ని నమ్మకంతో మిమ్మల్ని నమ్మించి ఒక్కొక్క డివిజన్ నుంచి 100 నుంచి 200 మంది ఎస్సీల నుంచి పేర్లు తీసుకొని మీకు 10 ఇచ్చినాం కదా డివిజన్ కు, రేపు గెలిస్తే మేమే గెలుస్తున్నాం, ఇచ్చేది మేమే, ఒకవేళ మీకు కనుక వేరే పార్టీ వ్యక్తికి చేస్తే ఇచ్చింది కూడా గుంజుకుంటాం, కొత్తవి కూడా ఇయ్యమని చెప్పి వాళ్ళని భయభ్రాంతులకు చేసి వారిని ఆ విధంగా నయవంచన చేసి మరి అధర్మంగా ఎస్సీలను మోసం చేసి మా దగ్గరికి ఎస్సీలను రాకుండా మరి ఆ విధమైనటువంటి ఏదైతే ధోరణి అవలంబించిండ్రో వాళ్ళు ప్రజలు నమ్మి ఆ ఎస్సీ సెగ్మెంట్ నుంచి కూడా ఓటు రానియకుండా చేయడం జరిగింది. ఒక దళిత బంధే కాదు, ఒక 2 బెడ్లు 2 బెడ్రూమ్ ఏదైతే ఉన్నదో, ఏవైతే 2 బెడ్రూమ్ ఇచ్చినామో ఒకవేళ వేరే పార్టీ వ్యక్తికి మీరు ప్రచారం చేసినా ఓటేసినా గెలిచేది మేము, ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ కూడా తిరిగి గుంజుకుంటాం, కొత్తలో కూడా ఎవరైతే అక్కడ తిరుగుతున్నారో వారికి రానియకుండా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధమైనటువంటి మనోవేదన గురి చేసి ప్రజాస్వామ్యంలో ప్రజాయుతంగా మరి ఓటు వేయవలసినటువంటి సందర్భాన్ని కూడా డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఆశయాలకు, ఆకాంక్షలకు భిన్నంగా, వ్యతిరేకంగా మరి ఆ నాయకత్వం మరి వారు తీసుకున్నటువంటి కుట్రపూరితమైనటువంటి, మోసపూరితమైనటువంటి ప్రలోభాల వల్ల ప్రజలను మోసం చేసి ఆ విధంగా సుమారు ఒక 35,000 ఓట్లు దండికొట్టిండ్రని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. కావున మనవి చేసేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందే చేస్తది, చేసేదే చెప్తది. కొన్ని కొన్ని చెప్పకున్నా కూడా కొన్ని కొన్ని పథకాలు కూడా ప్రజా శ్రేయస్సులో, ఈ రాష్ట్ర తెలంగాణ ప్రజల శ్రేయస్సు నిమిత్తమైలో ప్రవేశపెట్టడం జరుగుతా ఉంది. కావున మోసపోకండి, నయవంచన గురి కాకండి, మన ఆత్మవంచన చేసుకొని అనవసరంగా మనం వేరే పార్టీల ప్రలోభాలకు గురై ఓటేసినమైతే, ఓటేసినటువంటి సందర్భంలో మనల్ని మనం మోసం చేసుకున్న వాళ్ళమైతాం, ప్రస్తుత తరానికి మోసం చేసిన వాళ్ళైతాం, భవిష్యత్ తరాన్ని కూడా అంధకారంలో నెట్టిన వాళ్ళమైతాం. కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలుగా ఈ రోజు శశి గారి ఆధ్వర్యంలో, మారెల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో భాగమైనటువంటి మన కాంగ్రెస్ పార్టీకి మరి మీరు పెద్దపీట వేసే విధంగా, మీ సమస్యలకు, మీ బాధలకు అన్ని పటాపంచలు అయ్యే విధంగా, చరమగీతం పాడే విధంగా ఈ ఒక కాంగ్రెస్ పార్టీ మనకు ముక్తి కలిగిస్తదన్నటువంటి ఒక ఆలోచన. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాల వెనుక కాంగ్రెస్ నాయకత్వం ఏదైతే ఉందో, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ విధంగా అయితే రోజుకు 18 గంటలు మరి రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి, అంతర్జాతీయ స్థాయిలో అయితేనేమి మన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను అభివృద్ధి సంక్షేమం విషయంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఏ విధమైనటువంటి చొరవ, కృషి, పట్టుదలతోటి, సంకల్పంతో ముందుకు సాగుతా ఉన్నారో, వారి కింద ఉన్నటువంటి నాయకత్వం కూడా మన ఇన్ఛార్జ్ శ్రీధర్ బాబు గారు, మరి వారు ఏ విధమైనటువంటి సేవలు అందిస్తా ఉన్నారని చెప్పి మీకు కూడా తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. మన ఒక అభివృద్ధి సంక్షేమంలో భాగంగా నేను కొన్ని ప్రపోజల్స్ తీసుకొని వెళ్ళినప్పుడు రాత్రి 12:30కు శ్రీ డి శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు మన జిల్లా ఇన్ఛార్జ్ పిలిపించి అవిటి మీద సిగ్నేచర్ పెట్టి ఆయన కన్సెంట్ ఇచ్చి కన్సర్న్ కలెక్టర్ కు, ఇక్కడ మన మేడ్చల్ కలెక్టర్ కు, అక్కడ రంగారెడ్డి కలెక్టర్ కు ఫోన్ చేసి మా జగదీష్ గౌడ్ గారు వస్తున్నారు, వారి యొక్క ప్రపోజల్ ను మీరు స్వీకరించండి, తప్పకుండా కూడా వారికి మరి ఆ యొక్క నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమంలో కూడా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఫోన్ చేసి చెప్పినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీతోటి నేను షేర్ చేసుకోవడం జరుగుతా ఉంది. కావున మనవి చేసేది ఏంటంటే, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఇప్పుడు election code, MLC election code Rangareddy జిల్లా పైన వర్తిస్తున్నది కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ లో శాంక్షన్లు గాని బడ్జెట్లు గాని రావు. ఈ యొక్క మార్చి 8 గాని లేకపోతే మార్చి 14 గాని ఎంపీ ఎలక్షన్ కోడ్ రావడం జరుగుతుంది. ఈ ఎమ్మెల్సీ కోడ్ ఏదైతే ఉన్నదో ఏప్రిల్ 3 దాకా కొనసాగుతుంది. ఆ లోపే ఎంపీ కోడ్ సంబంధించి ఎలక్షన్ కోడ్ రావడం జరుగుతుంది. ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన దాకా కోడ్ ఉంటది. ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా ఎంబడి పాదయాత్ర చేస్తున్నటువంటి తరుణంలో ప్రతి దర్వాజాను మరి తట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజానికం ఒక వివరాలు తీసుకొని మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా మా దృష్టి కొన్ని రావడం జరిగింది. అది కొన్ని రోజులు చేయడం జరిగింది. మళ్ళా అది మనం రిపీట్ చేస్తాం, కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఆ క్రమంలో అక్కడ డ్రైనేజ్ విషయం అయితేనేమి, రోడ్ల విషయం అయితేనేమి, లైట్ల విషయం అయితేనేమి, ఇప్పుడు జయశంకర్ కాలనీ నుంచి దుర్గమ్మ గారు వారి నేతృత్వంలో మరి గతంలో నా దగ్గరకు వచ్చినప్పుడు మరి పండు గృహప్రవేశం వచ్చినప్పుడు వారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు సుమారు ఒక 300 మీటర్ల యూజీడీ కావాలన్నా అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా మరి ఈ యొక్క ఎలక్షన్ కోడ్ కాగానే మనం పర్సనల్ గా మిమ్మల్ని తీసుకెళ్లి మరి అదన్నీ కూడా శాంక్షన్ బడ్జెటింగ్ అయ్యే విధంగా చేసి పురమాయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒక బీజేఆర్ నగరే కాకుండా ఇక్కడ మహాకాళి నగర్, మరి కేటీఆర్ నగర్, వెల్విషర్ నగర్ కాలనీ, ఎల్లమ్మ బండ, శంషిగూడ 124 డివిజన్ కాకుండా వివేకానంద్ నగర్ గాని, హైదర్ నగర్ గాని, కూకట్పల్లి డివిజన్ గాని, మియాపూర్ గాని, హఫీజ్పేట్ గాని, చందానగర్ గాని, గచ్చిబౌలి గాని, మాదాపూర్ గాని, ఇలాంటి అన్ని డివిజన్లకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ కూడా తయారు చేసి ఆల్రెడీ కన్సర్న్ కలెక్టర్ కోసం మరి వెళ్ళి ఇవ్వడం కూడా జరిగింది. ఏది ఇప్పుడున్న ప్రస్తుత రంగారెడ్డి కలెక్టర్ గారు. కాబట్టి త్వరలోనే ఆ కోడ్ కాగానే మరి అక్కడ ఏమన్నా ఎస్సీ బస్తీలు ఉన్నా, ఎస్టీ బస్తీలు ఉన్నా, మరి పాఠశాలలున్నా, ఏదన్నా ప్లే గ్రౌండ్లున్నా ఇలాంటి ప్రపోజల్స్ తీసుకొని రావాలని కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మాకు ఫోన్ చేయడం జరిగింది. మీ దగ్గరికి వస్తాం, మీ దగ్గరికి అధికారులను పంపిస్తాం. ఎక్కడ ఎస్సీ బస్తీ ఉంటే ఎస్సీ నిధుల కింద కొంత అక్కడ కేటాయించి, కొంత పాఠశాలలు, ఎందుకంటే మొన్ననే మనం గవర్నమెంట్ పాఠశాల మన పీజీఆర్ నగర్ లో వెళ్ళడం జరిగింది, ఎల్లమ్మ బండలో. మరి అక్కడ నాయకుల సమక్షంలో కూడా ఒక 4.5 ఎకరాలకు సంబంధించి ఒక స్కూల్ కేటాయించే నిమిత్తమై స్థలాన్ని గతంలో మరి కేటాయించడం జరిగింది. మరి అది కార్యరూపం దాల్చే విధంగా ఎన్నో మరి యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సంఘ విద్రోహ శక్తులు అడ్డుకుంటా ఉన్నారు. మాకు దీని పట్ల మీ కాంగ్రెస్ నాయకత్వం నేతృత్వంలో మరి అది కావాలన్నా ఇక్కడ చదువుకునే క్రమంలో పిల్లలు చాలా మంది వస్తా ఉన్నారు. అడ్మిషన్లు ఇవ్వడానికి మరి అలా సరైనటువంటి ఆస్కారం లేదు, మాకు స్థలం లేనందున అక్కడ మాకు గతంలో చూపించడం జరిగింది. దాన్ని కార్యరూపం దాల్చి మరి అక్కడ పెట్టినట్టయితే ఎల్లమ్మ బండలో మరి సుమారు దగ్గర దగ్గర 30,000 జనాభా ఉంది. చాలా మంది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు సంబంధించి భవిష్యత్తులో అక్కడ ఆస్కారం కలుగుతుంది. తల్లిదండ్రులు ఎంతో మంది వస్తా ఉన్నారు, నాయకులు కూడా ఎంతో మంది వచ్చి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు మాకు అక్కడ అడ్మిషన్ కావాలని చెప్పేసి. కానీ అక్కడ ఉన్నటువంటి స్థలం కొరత వల్ల మరి అది చేయలేకపోతా ఉన్నాం. మేము అక్కడ 4.5 ఎకరాలు ఏదైతే మాకు చూపించడం జరిగిందో మీరందరు ముందుండి చెయ్యాలని చెప్పి వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. నవాజ్ గారు కూడా ఉన్నారు ఆ రోజు. కాబట్టి చాలా మంది నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, అక్కడ ఉన్నటువంటి ఎల్లమ్మ బండ పరిసర ప్రాంతాలు కానీ డివిజన్ శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. గతంలో ఏమైంది, ఎవరు ఏ విధంగా చేసింది అనేది పక్కన పెడితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాధ్యతతోటి మరి ఎంతో మరి పట్టుదలతోటి అక్కడ ఉన్నటువంటి కాలనీలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమం విషయంలో మా దృష్టికి తీసుకొస్తా ఉంటారు. మమ్మల్ని కూడా అక్కడ పర్యటించి మీరు తెలుసుకోవాలన్నా అని చెప్పినటువంటి నేపథ్యంలోనే మేము కూడా అక్కడికి వచ్చి పాదయాత్ర చేయడం జరిగింది. ప్రతి కాలనీ కూడా అక్కడ వచ్చి అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ కానీ లేకపోతే ప్రభుత్వ ప్రాపర్టీ ఏదైతే ఉందో అక్కడ వచ్చి కూర్చొని ఏ కాలనీకి సంబంధించి ఆ కాలనీకి సంబంధిత సమస్యలను నోట్ డౌన్ చేసుకొని ఫాలో అప్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ప్రధానమైనటువంటి బాధ్యత మనకు కాంగ్రెస్ నాయకత్వం గత 15 రోజుల నుంచి కూడా మనవి చేసుకోవడం జరుగుతా ఉంది. గాంధీ భవన్ నుంచి, వార్ రూమ్ నుంచి మరి ఫోన్లు వస్తా ఉన్నాయి. డిసిసి అధ్యక్షుడు ఫోన్లు చేస్తా ఉన్నారు. మన స్టేజ్ మీద కూడా మాకు చెప్పడం జరిగింది. రేపటి ఎలక్షన్ సంబంధించి బూత్ కమిటీలు త్వరగా వేసి మాకు సబ్మిట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ మా పెద్దలు, గౌరవనీయులు, మా అడ్వైజర్లు శ్రీ సంజీవ్ రెడ్డి అన్న గారు అయితేనేమి, వీరేందర్ అన్న అయితేనేమి, మా యాదగిరి అన్న అయితేనేమి, అదే మాదిరిగా కృష్ణా ముదిరాజ్ అన్న గారు వారికి అప్పచెప్పడం జరిగింది. అక్కడ వెళ్ళి ఏ బూత్ ఆ బూత్ అక్కడ ఉన్నటువంటి మరి నికాసైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తల 10 నంబర్లు, ఆ ఓటర్ లిస్ట్ లో ఉన్నటువంటి 10 నంబర్లు అయినంత వరకు అన్ని మనమే బూత్ మెంబర్లు 10 10 5 5 కాకుండా ఏ బూత్కు ఆ బూత్ అందులో ఓటర్ లిస్ట్ లో నుంచి 10 పేర్లు తీసుకొని ఒకసారి జగదీష్ పేరు ఒక బూత్ లో వచ్చిందంటే రెండో బూత్ లో నా పేరు ఉండదు, అదే బూత్ ఉంటది. అదే విధంగా నేను నా ఫ్యామిలీ అందరం ఒకటే బూత్ ఉంటాం, అందరం బూత్ మెంబర్ తీసుకుంటుంటే నడవది. వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇయ్యాలి, వాళ్ళకు కూడా బాధ్యత పంచాలి. ఎప్పుడైతే మనమే తీసుకుంటామో ఇంటి నుంచి మనం ఒక్కలమే చేస్తాం, మిగతా ఆ పైసలు మనం తీసుకుందాం, ఇంకోళ్ళకి అవకాశం కల్పించదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ ఏదైతే పారదర్శకత ఉన్నదో, వారు ఏదైతే సూచనలు చేసిండ్రో దానికి విరుద్ధం. కాబట్టి మనం అల్టిమేట్ గా బూత్ స్థాయిలో, బూత్ లెవెల్లో ఎవరైతే 10 మంది బాధ్యత తీసుకుంటారో దాని మీద ఒక పెద్ద మనిషిని పెట్టి ఆ పెద్ద మనిషి ఈ 10 మందిని పంపించే క్రమంలో రోజు ఒక బూత్ మెంబర్ 10 మందిని కలవాలి. 10 మంది అంటే 1000 మంది ఓటర్ లిస్ట్ ఉంటారు. ఓటర్ లిస్ట్ లో 1000 మంది ఉంటారు. ఈ రోజుకు 10 10 మందిని ఈజీగా కలవచ్చు. ఒకటే కుటుంబంలో నలుగురు ఉంటారు. కాబట్టి ఒక రోజు వీలైతే మీరు 10 మంది కలవచ్చు, 20 మంది కలవచ్చు. ఎవరిని కలుస్తున్నాం, వారి యొక్క వివరాలు ఏంటి, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు అనేది లిస్టు తయారు చేసుకొని వాళ్ళ ఫోన్ నంబర్ తీసుకొని ఇవన్నీ సిస్టమేటిక్ గా మనం ఫాలో కావాలని చెప్పి పార్టీ నాయకత్వం మాకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ సందర్భం మాకు కల్పించి, అవకాశం కల్పించి ఎంతో దూరం నుంచి ఎల్లమ్మ బండ నుంచి ఉదయాన్నే ఈడికి మీరు 9 గంటలకు వచ్చిండ్రంటే ఏ 5 గంటలకో మీరు లేచి మరి అన్ని కూడా అందరినీ సమకూర్చుకొని ఇంత దూరం వచ్చిండ్రంటే కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల, కాంగ్రెస్ నాయకత్వం పట్ల మీకున్నటువంటి అభిమానం ఏ మేరకు ఉందో అనేది మాకు స్పష్టమైతా ఉంది. ఈ అభిమానాన్ని మన మాటల రూపంలో కాకుండా చేతుల రూపంలో ఓటు వేసే రోజున కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు వైపు ఓటేసి మీ మీ బూత్లలో ఎక్కువ మంది ఏమంటారంటే నేను అన్ని చూసుకుంటా, లేకపోతే నాకు 10 బూతులు ఇయ్యి, నేను 10 బూత్లకు నేను తీసుకున్నా, అట్లా కాదు. ఏ బూత్లు ఉన్నారో ఆ బూత్ మీరు మెజారిటీ తీసుకోవాలి, అదే బూత్లు ఉండాలి. మీరేమైనా ఉంటే ఉన్న స్థలం నుంచి వేరే బూత్లకు ఫోన్లు చేసి ఇట్లా అక్కడ మీ బూత్ లీడర్ అక్కడ ఉన్నాడు, వస్తున్నాడు, కలవండి అని చెప్పేసి సమన్వయపరుచుకుంటా మరి ఒక ఆరోగ్యకరమైనటువంటి విధంగా దీన్ని తీసుకుపోవాల్సినటువంటి గురుతరమైనటువంటి బరువు బాధ్యత మనందరి భుజ స్కంధాల పైన ఉన్నది. కాబట్టి ఓ క్రమశిక్షణ గల సైనికుల వలె మీరందరూ కూడా నికాసైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు పార్టీలో చేరుతున్నటువంటి శుభ సందర్భంలో మీ అందరూ కూడా మనస్పూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్నటువంటి ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ కానీ, దాని తర్వాత కార్పొరేటర్ ఎలక్షన్స్ కానీ, కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా మీ మీ బూతుల్లో అత్యధికంగా మరి భారీ మెజారిటీతో గెలిపించవలసినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడ చాలా మంది ఉన్నారు, ప్రతి ఒక్కరి పేరు తీసుకొని ఒక్కొక్క మంది పేరు విస్మరిస్తే మరి మనోభావాలు గాయపడతాయి కాబట్టి చాలా మంది పేరు తీసుకోలేరు, ఏమనుకోవద్దు. ప్రతి ఒక్కరిని కూడా నేను గమనిస్తా ఉన్నా, చూస్తా ఉన్నా, ఏ విధమైనటువంటి భాగస్వామ్యం వాళ్ళు అందిస్తా ఉన్నారో సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నా, ఆనందంతో ఉన్నా, గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈ రోజు మేము ఈ శేర్లింగంపల్లి ఇన్ఛార్జ్ గా మాకు రేవంత్ అన్న గారు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత రోజు రోజుకు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పటిష్టత మరి పెంచే విధంగా మా యొక్క మనోధైర్యం గాని, మా యొక్క క్రియాశీలకమైనటువంటి అభివృద్ధి విషయంలో చాలా సహకరిస్తూ వస్తా ఉన్నారు, అర్థం చేసుకుంటూ వస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీకు సవాల్ విసురుతారు, ఇదైతే లేదు, అదైతే లేదని చెప్పి. మీరు ఎప్పుడు కూడా మనోవేదన కానీ, బీమారాలు కానీ, నిరుత్సాహ కానీ ఎప్పుడు కూడా కావద్దు. మీరు కాలర్ లేపుకొని ప్రతి సందర్భంలో కూడా మీరు ప్రజాక్షేత్రంలో ఉంటున్నారు. మాకేం కావాలి, మేము ఏం చేసుకోవాలి, మా సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకోవాలి, మా కాలనీ సమస్యలు, డివిజన్ సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకోవాలో మీ యొక్క మాటలు మాకు అవసరం లేదు, మేము చేతులు చేసి చూపిస్తామని చెప్పి సగర్వంగా కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త చెప్పుకునే పరిస్థితి కూడా మీరు తీసుకొచ్చుకునే విధంగా వాతావరణం కలిసి వస్తుంది. కాబట్టి మీరు ప్రజల్లో ఉండండి, ప్రజా సమస్యలను పట్ల మీరు సానుకూలంగా వినండి. దాన్ని మనం ఛేదించే క్రమంలో నాయకత్వం, పార్టీ నాయకత్వం గాని, ప్రభుత్వంలో భాగమైనటువంటి యంత్రాంగం తరఫున కూడా మనం తీసుకెళ్లి మనం అన్ని కూడా ఒక మంచి వాతావరణానికి దోహదపడదామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, కాలాతీతం అయిపోయింది, మీరందరూ కూడా మళ్ళీ దూరం వెళ్ళాలి. బూత్ కమిటీ ఒక ఎజెండా కూడా ఉంది కాబట్టి అందరు కూర్చొని మీరు ఉంటారు, అందరు కలిసి ఈ బూత్ మీటింగ్ పెట్టుకొని కమిటీ మెంబర్లను ఫైనలైజ్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భం మనవి చేసుకుంటూ, అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క నిర్వాహకునికి, ప్రతి ఒక్క సోదరికి, ప్రతి ఒక్క సోదరునికి, పెద్దలకు అందరికీ పేరు పేరున మరోసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందన తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై రేవంత్ అన్న! జై రేవంత్ అన్న! జై రేవంత్ అన్న! జై సోనియమ్మ! జై సోనియమ్మ! జై రాహుల్ జీ! జై రాహుల్ జీ! జై రాహుల్ జీ! Thank you.
జై జగదీష్ అన్న!